సూపర్ స్టార్ కృష్ణ అందాల తర మంజుల జయంతి ప్రధాన పాత్రధారులుగా ప్రముఖ దర్శకుడు ఆదుర్తి సుబ్బారావు తెరకెక్కించిన చిత్రం మాయదారి మల్లిగాడు పంతొమ్మిది వందల మూడు అక్టోబర్ ఐదును విడుదలై విజయపదంలో పయనించిన ఈ సినిమా ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ అర్ధ దినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ డీటెయిల్స్ లోకి వెళ్తే విజయవాడ వినోద పిక్చర్ ప్యాలెస్ శ్రీ లీలా మహల్ శేష్ మహల్ గుంటూరు శ్రీ విజయ టాకీస్ లిబర్టీ థియేటర్ విశాఖపట్నం జ్యోతి థియేటర్ రాజేశ్వరి కళా నెల్లూరు రంగమహల్ న్యూ టాకీ పిక్చర్ ప్యాలెస్ రాజమండ్రి వీరభద్ర పిక్చర్ ప్యాలెస్ అప్సరా థియేటర్ కాకినాడ క్రౌన్ టాకీస్ పద్మనాభ టాకీస్ తెనాలి వీనస్ పిక్చర్ ప్యాలెస్ రాజ్యం పిక్చర్ ప్యాలెస్ విజయనగరం లక్ష్మీ సరస్వతి టాకీస్ ఏల్లూరు విశ్వశాంతి థియేటర్ మచిలీపట్నం వెంకటేశ్వర టాకీస్ భీమవరం స్వామిజీ టాకీస్ గుడివాడ భాస్కర్ టాకీస్ చీరాల మోహన్ థియేటర్ ఒంగోలు రామకృష్ణ డెలక్స్ థియేటర్ తణుకు వెంకటరామయ్య టాకీస్ తడపల్లిగూడెం రెలంగి చిత్రమందిర్ అనకాపల్లి ప్రమీల మహల్ అమలాపురం వెంకటేశ్వర టాకీస్ శ్రీకాకుళం సీతారామ టాకీస్ చిల్కలూరుపేట విశ్వనాథ పిక్చర్ ప్యాలెస్ ఉయ్యూరు సాయి మహల్ రామచంద్రపురం కిషోర్ టాకీస్ హైదరాబాద్ సుదర్శన్ టాకీస్ శ్యామ్ సినిమా సికింద్రాబాద్ థియేటర్ అంజలి వరంగల్ కాకితయ పిక్చర్ ప్యాలెస్ ఖమ్మం సుందర్ టాకీస్ నిజామాబాద్ అశోక్ టాకీస్ తిరుపతి వెంకటేశ్వర టాకీస్ అనంతపురం వెంకటేశ్వర టాకీస్ కర్నూలు అలంకార్ టాకీస్ కడప రహమతియా పిక్చర్ ప్యాలెస్ చిత్తూరు వెంకటేశ్వర డీలక్స్ థియేటర్ మరియు ప్రొద్దుటూరు బాలాజీ పిక్చర్ ప్యాలెస్ ఇప్పుడు యాభై రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళితే విజయవాడ వినోద పిక్చర్ ప్యాలెస్ గుంటూరు విజయ టాకీస్ రాజమండ్రి వీరభద్ర పిక్చర్ ప్యాలెస్ నెల్లూరు రంగమహల్ వైజాగ్ జ్యోతి థియేటర్ తెనాలి పిక్చర్ ప్యాలెస్ కాకినాడ క్రౌన్ టాకీస్ విజయనగరం లక్ష్మీ సరస్వతి టాకీస్ శ్రీకాకుళం సీతారామ టాకీస్ మచిలీపట్నం వెంకటేశ్వర టాకీస్ భీమవరం స్వామీజీ టాకీస్ తణుకు వెంకటరామయ్య టాకీస్ అమలాపురం వెంకటేశ్వర టాకీస్ పాలకొల్లు रत्नम टॉकीज हैदराबाद सुदर्शन टॉकीज सिकंदराबाद अंजलि थिएटर वरंगल काकतीय खम्मम सुंदर टॉकीज तिरुपति वेंकटेश्वर टॉकीज कड़पा रहमतिया पिक्चर पैलेस मरियु बल्लारी मोती थिएटर